హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కొందరు పిల్లలు చాలా సులభంగా అబద్ధం చెప్పేస్తూ ఉంటారు. తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులను సంతోషపెట్టడానికి కట్టుకథలు కూడా అల్లుతూ ఉంటారు. పెరుగుతున్న కొద్దీ ఇది తప్పు అని తెలుసుకొని మానేస్తారు. కొందరు మాత్రం పెద్దయ్యాక కూడా కొనసాగిస్తూ ఉంటారు. అబద్ధాల కోరుగా ముద్ర వేసుకుంటారు. అలా కావద్దంటే బాల్యంలోనే అసత్యాల కొమ్మను వంచేయాలని మానసిక నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. చాలా ఇంట్రెస్టింగ్ ఏంటంటే, పిల్లలు అబద్ధాలు చెప్తున్నారని ఇట్టే తెలిసిపోతుంది. అప్పుడప్పుడు చెబితే పర్వాలేదు, కానీ అన్నిటికీ అబద్ధం చెబుతుంటే మాత్రం తల్లిదండ్రులు జాగ్రత్త పడాలి. ఆదిలోనే వాటికి అడ్డుకట్ట వేయాలి. ఇందుకోసం పిల్లలు నిజాయితీగా ఉండేలా ప్రత్యేక చొరవ చూపాలి. వారు ఎప్పుడు నిజం చెప్పేలా ప్రోత్సహించాలి. అసలు వారు ఎందుకు అబద్ధం చెప్తున్నారో తెలుసుకోవాలి. దాని వెనుక ఉన్న కారణాన్ని అర్థం చేసుకోవాలి. నిజం చెప్పినా ఎలాంటి సమస్య ఉండదు అన్న భరోసా వారికి ఇవ్వాలి. అప్పుడే పిల్లలు అబద్ధాలు చెప్పకుండా ఉండగలుగుతారు. ఎందుకంటే మనం ధైర్యం ఇవ్వకపోతే వాళ్ళు తప్పించుకోవడానికి ఏదో రకంగా అబద్ధాలు చెప్తూనే ఉంటారు. అది అలవాటైపోతుంది. ఫ్యూచర్లో చాలా ప్రాబ్లం అవుతుంది. ఏదైనా పొరపాటు చేసినప్పుడు శిక్ష నుంచి తప్పించుకోవడానికి ఎక్కువగా అబద్ధం చెప్తూ ఉంటారు. డెవలప్మెంట్ సైకాలజీలో ప్రచురితమైన ఒక అధ్యయనం కూడా అదే విషయాన్ని వెల్లడించింది. తప్పు చేసినప్పుడు నిజాయితీగా ఉంటే ఫలితం ప్రతికూలంగా ఉంటుందని వారి నమ్మకం. అందుకే అబద్ధాన్ని ఒక వ్యూహంగా మలుచుకుంటారు వాళ్ళు. ఇక చాలా సందర్భాల్లో తల్లిదండ్రుల ప్రశంసలు పొందడానికి కూడా పిల్లలు అబద్ధాలు చెప్తుంటారట. 2016లో Journal of Experimental Child Psychology జరిపిన ఒక పరిశోధన ఈ విషయాన్ని తేల్చి చెప్పింది. తాము అన్నిట్లో బెస్ట్ అనిపించుకోవడానికి, సామాజిక అంచనాలను అందుకోవటానికి పిల్లలు అబద్ధాలు చెబుతూ ఉంటారట. పిల్లలు పెరిగే కొద్దీ స్వయం ప్రతిపత్తిని కోరుకుంటారు. ఈ క్రమంలో అబద్ధం చెప్తారు. ముఖ్యంగా టీనేజర్లు ఎక్కడికి వెళ్తున్నారని, ఏం చేస్తున్నది తల్లిదండ్రుల దగ్గర దాచిపెడుతూ ఉంటారు. జర్నల్ ఆఫ్ అడోలసెన్సెస్ 2010లో ప్రచురితమైన ఒక సర్వే ఇందుకు సంబంధించిన సమాచారాన్ని బట్టబయలు చేసింది. అయితే టీనేజర్లు ఇలా సమాచారాన్ని దాచిపెట్టడం వెనుక దురుద్దేశం ఉండదు. కేవలం వారి గోప్యత, స్వాతంత్ర భావాన్ని కాపాడుకోవడానికే ఇలా చేస్తుంటారు అన్నది ఆ సర్వే సారాంశం. సో తల్లిదండ్రులు ఏం చేయాలి దీనికి? అబద్ధం చెప్పడం చెడు ప్రవర్తన కాదు. వారి తెలివితేటలు, సృజనాత్మకత, సామాజిక అభ్యాసాన్ని ప్రతిబింబించే ఒక మైలురాయి కూడా. అయితే ఈ విషయంలో తల్లిదండ్రులు ఎలా స్పందిస్తారు అన్నది చాలా ముఖ్యం. తప్పు చేసినప్పుడు కఠినంగా శిక్షించే బదులు వారిలో నిజాయితీని ప్రోత్సహించాలి. అబద్ధం కన్నా నిజం చెప్పడమే మంచిది అనే వాతావరణం సృష్టించాలి. నిజం ఎంత విలువైనదో వివరిస్తే పిల్లలు అబద్ధాలకు చాలా దూరంగా ఉంటారు. పిల్లలు తాము చూసే వాటినే ఎక్కువగా అనుకరిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు తరచూ చిన్న చిన్న అబద్ధాలు ఉపయోగిస్తే పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు.
తల్లిదండ్రులు నిజాయితీగా ఉంటే పిల్లలు కూడా అదే బాటలో ఉంటారు. తప్పు ఒప్పుకుని నిజం చెప్పినప్పుడు వారితో సానుకూలంగా వ్యవహరించండి, తిట్టకండి. చిన్న చిన్న తప్పులకు కూడా ఎక్కువ రియాక్ట్ అవ్వకండి. మీ సానుకూలత పిల్లల్లో నిజాయితీని, నమ్మకాన్ని కూడా పెంచుతుంది. టీనేజర్లు నిజాలను దాచడం వెనుక ఉన్న ఉద్దేశాన్ని గమనించండి. వారి స్నేహితులు, ఇతరుల ద్వారా వారి కదలికలను తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎలాంటి ఇబ్బంది లేదని గుర్తిస్తే మాత్రం వారి స్వతంత్ర కాంక్ష ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకోండి. అయితే వారిపై ఒక కన్నేసి ఉంచడం మాత్రం మర్చిపోకండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే పిల్లల భవిష్యత్తు బాగా ఉంటుంది. Thank you.